Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆత్మతత్వం గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బీకే లావణ్య గారు. బీకే లావణ్య గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ, ఓం శాంతి.
లావణ్య గారు, అంటే ఎవరన్నా ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అనుకుంటే వాళ్ళకి ఏ ఏ రకమైన క్వాలిటీస్ ఉండాలండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అనుకుంటే దీని మీద ఒక అభిరుచి ఉండాలండి, రైట్? దీని మీద ఒక అభిరుచి అనేటువంటిది ఉండ లేకపోయినట్లయితే this is be like a temporary solution, రైట్?
అవును
అందుకని ఆధ్యాత్మిక మార్గంలో ఫస్ట్ నేను ఒక స్పిరిచువల్ మార్గంలోకి వెళ్ళాలి అనేటువంటి ఒక అభిరుచి ఉండాలి. But most of the people స్పిరిచువాలిటీకి లైఫ్లో ఏదో ప్రాబ్లం ఉండి వస్తూ ఉంటారు.
అవును.
But it's okay, this no, అదేం తప్పన్న విషయం అనేం కాదు. కానీ అభిరుచి ఉండి వస్తే ఇందులో ఎక్కువ కాలం ఉండగలుగుతారు.
ఓకే.
అండ్ వాళ్ళు రియల్గా ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేటువంటిది బయట ఉండేటువంటి విషయాలతో అర్థమయ్యేటువంటి ఇది కాదు, రైట్? అది డీప్లీ ఒక పర్సన్ ఎంత స్పిరిచువల్గా ఉన్నారనేటువంటిది ఆ వ్యక్తికి తెలుస్తుంది, భగవంతుడికి తెలుస్తుంది తప్ప వేరే వాళ్ళకి తెలియదు. సో ప్రాబ్లమ్స్ ఉండి ఏదో ఒక ఆశ్రమానికి వెళ్ళడము, అక్కడ ఒక గురువు గారి తాలూకు సలహా తీసుకోవడం is fine, it's okay. But ఇంట్రెస్ట్తో చేసినప్పుడు అది చాలా ఎక్కువ కాలం అనేటువంటిది ఉంటుంది.
అంటే దానికి వయసుతో ఏమైనా సంబంధం ఉందంటారా?
మన భారతదేశంలో బాలయోగి పేరు మీరు వినే ఉండుంటారు,
అవునండి, అందులోనే ఉంది బాలయోగి, చిన్న అబ్బాయి.
శంకరాచార్యుల వాళ్ళ కథ మీరు వినే ఉంటుంటారు, ఆయనకు పదమూడేళ్ల వయసులో.
అవునండి.
అలాగే నార్త్లో మీరు వెళ్ళినట్లయితే ఎస్పెషలీ గుజరాత్ ఆ ప్రాంతంలో స్వామినారాయణ గురించి మీరు వినే ఉండుంటారు. సో ఆధ్యాత్మిక చేతనానికి వయసుకి ఏమీ సంబంధం లేదండి.
రమణ మహర్షి కూడా చిన్న వయసులోనే.
రమణ మహర్షి కూడా చాలా చిన్న వయసులోనే వారు. అలాగే బ్రహ్మకుమారిస్ యొక్క హెడ్స్ అయిన దాదీలందరూ కూడా పద్నాలుగు పదిహేనేళ్ల వయసులో ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినటువంటి వాళ్ళు.
ఓహో,
ఇన్ఫ్యాక్ట్ చిన్నతనంలో స్పిరిచువాలిటీకి వచ్చిన వాళ్ళు ఎక్కువ కాలం ఇందులో ఉండగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు కరప్ట్ అవ్వరు బయట విషయాల నుంచి, బయట విషయాల నుంచి పొల్యూట్ అవ్వరు కాబట్టి ఎక్కువగా ఈ మార్గంలో ఉండేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది.
కరెక్ట్.
అలాగే ఈ మార్గంలో నడవాలి అంటే చాలా ధైర్యం కూడా కావాలి.
ఎస్,
ఇది కత్తి మీద సాము లాంటి మార్గం కూడా. ఎందుకు అంటే స్పిరిచువాలిటీ కొన్నాళ్ళు అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని వదిలేసి అటు వెళ్తే అక్కడ కూడా అడ్జస్ట్ కాలేరు.
అవును,
ఎందుకంటే ఇక్కడ ఉండే పీస్, ఆ బ్లిస్, ఆ హ్యాపీనెస్ అనేటువంటిది మనకు ఒకసారి అలవాటు అయిపోయిన తర్వాత బయట ఉండేటువంటి జంజాటాలు కూడా ఏంట్రా బాబు ఇంత జంజాటంగా ఉంది అనేటువంటిది అనిపిస్తుంది.
కష్టంగా ఉంటుంది.
సో అందుకని దీంట్లో ధైర్యంగా నేను I have taken the right decision, నేను కాదు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ధైర్యంతో దీంట్లో అడుగేయడం కూడా చాలా ముఖ్యం అన్నమాట. అండ్ ఇంకోటి, ఆధ్యాత్మిక మార్గంలో ఉండే వాళ్ళకి చాలా సహనశక్తి అవసరం. చాలా సహనశక్తి అనేటువంటిది అవసరం.
కరెక్ట్.
ఎందుకు సహనశక్తి అనేటువంటిది అవసరమా అంటే, మీకే ఉంటాయండి భరించడానికి ఇష్యూస్ అంటే, ఒక కుటుంబంలో నలుగురే ఉంటారు కనుక ఆధ్యాత్మికవేత్త పబ్లిక్లో ఓపెన్లో ఉంటారు, రైట్? అండ్ దురదృష్టవశాత్తు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం ఎలాగుందంటే సిస్టర్, ఒక యువకుడు సిగరెట్ తాగి మందు కొడుతున్నా నోబడి కేర్స్. అదే యూత్ నేను ఒక స్పిరిచువల్ మార్గానికి వెళ్ళి అక్కడ మెడిటేషన్ నేర్చుకుంటాను అంటే వెనక్కి లాగడానికే ప్రయత్నం చేస్తారు.
వెనక్కి లాగుతారు ఖచ్చితంగా.
మనం శివాజీ, ఛత్రపతి శివాజీ స్టోరీ కానీ విన్నట్లయితే వాళ్ళ తల్లి ఆయనలో చిన్నతనం నుంచి భారతదేశం పట్ల, భారత మాత పట్ల ఎంతో ప్రేమను ఆమె పెంచి నా కొడుకు ఒక దేశానికి ఇదవ్వాలి అనుకున్నారు.
అవును.
అలాగే మనం భగత్ సింగ్ మదర్ని కూడా చూసినట్లయితే ఇరవై మూడేళ్లకు భగత్ సింగ్ చనిపోయాడు, కానీ ఆమె ఆయన తల్లి ఒక కన్నీరు కూడా కార్చలేదంట.
ఎస్,
బట్ ఈనాడు అదే ఒక యూత్ వచ్చి నేను ఒక స్పిరిచువల్ మార్గంలోకి వెళ్తాను అంటే అందరూ వెనక్కి లాగేటట్టే ఉన్నారు. అదే నేను మందు కొట్టి సిగరెట్ తాగుతున్నాను అంటే ఓకే చల్తాయి. సో వరల్డ్ యాక్చువల్గా రివర్స్ అయింది ఇప్పుడు.
కరెక్ట్.
ఇప్పుడు రివర్స్గా నడుస్తుంది, రైట్? ఈ రివర్స్గా నడిచేటువంటి ప్రపంచంలో ఒక ఆధ్యాత్మిక మార్గంలో ఉండడం అనేటువంటిది ఎదురీత లాంటిది.
కత్తిమీసాం. అయితే అభిరుచి ఉండాలి అని మీరు చెప్పారు. అంటే అభిరుచి నాకు ఉంది అని ఎవరికి వారు ఎలా తెలుసుకుంటారండి?
వాళ్ళకి ఎక్కువగా సైలెన్స్ మీద ఇష్టం ఉంటుంది. సైలెన్స్, వైరాగ్యం కాదు, వైరాగ్యం వేరు, సైలెన్స్ వేరు.
ఓకే.
వైరాగ్యం అంటే చాలామంది ఏమనుకుంటారంటే అన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నారని. అన్నీ వదిలేసి వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళు సైలెన్స్లో ఉన్నారని కాదు. వాళ్ళకి ఎక్కువగా ఏదో ఒంటరిగా ఏకాగ్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కూడా కాదు. They will enjoy that silence. ఆ కామ్నెస్ని, ఆ పీస్ని వాళ్ళు ఎంజాయ్ అనేటువంటిది చేస్తారు.
ఓకే.
ఇంకోటి, వాళ్ళు చదివేది, వినేది, వాళ్ళు ఉండేటువంటి కంపెనీ కూడా అలాంటి స్పిరిచువల్ సీకర్స్నే వాళ్ళు వెతుక్కుంటూ వెళ్తారు, రైట్?
ఎంచుకుంటారు.
ఎందుకంటే మనకి ఇప్పుడు ఎన్ని ఛానల్స్ ఉన్నాయో I don't think anybody can even count. అన్నీ ఉన్నా కూడా వాళ్ళు ఎలాంటి కంటెంట్ వింటారు, ఎలాంటి పీపుల్ కంపెనీలో వాళ్ళు ఉంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే తెలియకుండానే వాళ్ళు వేస్ట్కి, నెగిటివ్కి కొంచెం దూరంగా ఉండడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. దీనికి పెళ్ళయిందా, పెళ్లి కాలేదా, గృహస్థియా, లేదంటే యూత్, ముసలి వాళ్ళ అనే సంబంధం లేదండి. ఎందరో గృహస్థంలో ఉంటూ కూడా ఎంతో ఆధ్యాత్మిక జీవితం గడిపేలాంటి కపుల్స్ చాలామంది ఉన్నారు.
అవును.
అలాంటి కపుల్స్ ఇళ్లలో పెరిగినటువంటి పిల్లలు కూడా చాలా డిసిప్లిన్గా, చాలా కమిట్మెంట్గా, చాలా సేవాభావంతో వాళ్ళు పెరుగుతుంటారు. సో దీనికి పెళ్లికి ఏం సంబంధం లేదు. ఇది ఒక పెద్ద అపోహ, ఆధ్యాత్మికతలో ఉంటే ఏదో పెళ్లి చేసుకోకూడదు అనేటువంటి చాలా పెద్ద అపోహ కాదు.
ఓకే. అవును.
మనం దేవీ దేవతలు అందరూ కూడా గృహస్థుల్లో ఉన్నట్టే ఉన్నారు, రైట్? మనం వెంకటరమణమూర్తిని తీసుకున్న, శంకరుణ్ణి తీసుకున్న, అందరు దేవీ దేవతలు కూడా గృహస్థంలో ఉన్నట్టే ఉన్నారు.
అందరూ.
సో అందుకని గృహస్థుకి దీనికి కూడా సంబంధం లేదు. ఇన్ఫ్యాక్ట్ గృహస్థంలో ఉండేటువంటి వాళ్ళు ఇద్దరూ స్పిరిచువాలిటీలోకి వస్తే ఇద్దరూ చాలా బాగా ప్రోగ్రెస్ చేయొచ్చు.
అవును.
అలాంటి కపుల్స్ బ్రహ్మకుమారిస్లో చాలా మంది ఉన్నారు. ఇద్దరు ఒకరినొకరు ఇన్స్పైర్ చేస్తారు to be to live a spiritual life. And మేము గమనించింది ఏంటంటే వాళ్ళ పిల్లలు కూడా చిన్నతనం నుంచి చాలా డిఫరెంట్గా ఉంటారు. అంటే వాళ్ళు మంచి మేనర్స్తో ఉంటారు, మంచి కల్చర్తో ఉంటారు, వాళ్ళు కూడా మెడిటేషన్ చేస్తారు, ఒక డిసిప్లిన్డ్ లైఫ్ అనేటువంటిది వస్తుంది సిస్టర్.
ఓకే. ఇంత అంటే ఆధ్యాత్మికత వలన సమాజానికి కానీ, వ్యక్తికి కానీ, కుటుంబానికి కానీ ఎలాంటి మేలు కలుగుతుందండి?
మనం అంటే ఒక ఆధ్యాత్మికవేత్తగా కాకుండా బయట వాళ్ళు ఏం చెప్పారో మనం తెలుసుకుంటే మనకి తెలుస్తుంది. మన కరోనా వచ్చి చాలా పీక్ లెవెల్లో కరోనా ఉన్నప్పుడు మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఆధ్యాత్మిక సంస్థల హెడ్స్తో మోడీ గారు ఒక పెద్ద మీటింగ్ చేశారు. ఆ మీటింగ్లో వారు అడిగింది ఏంటి అంటే, భారతదేశంలో ఉన్న పౌరులందరిలో కూడా ఆధ్యాత్మిక జాగృతి కలిగించాలి అనేటువంటి ఒక ఉద్దేశం నాలో ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు వస్తున్నటువంటి కరోనాలో కొంతమంది కరోనా వచ్చినా కూడా బయటపడుతున్నారు, కొంతమంది బేసిక్ సిమ్టమ్స్కే చనిపోతున్నారు.
అవును, అది నిజం.
దీనికి డాక్టర్స్ అందరూ కూడా ఇస్తున్నటువంటి ఆన్సర్ ఏంటంటే, ఎవరైతే మానసికంగా బలంగా ధైర్యంగా ఉన్నారో వాళ్ళు దీన్ని జయిస్తున్నారు, ఎవరైతే భయపడిపోతున్నారో డిసీజ్ వాళ్ళని ఇది. సో మా భారతీయుల యొక్క మానసిక బలాన్ని నేను పెంపొందించాలి, దానికి ఆధ్యాత్మికంగా ఏ విధంగా చేయొచ్చు అని వారు టూ అవర్స్ సదస్సు చేశారు. సో దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది స్పిరిచువాలిటీ అనేటువంటిది ఏదో మూలలో కూర్చుని సాధన చేసేది కాదండి.
ఓకే.
ఆ సాధన ఇంపార్టెంటే, కానీ దీనివల్ల ఒక వ్యక్తికి ఎంత మేలు కలుగుతుందో తన చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజానికి కూడా అంత మేలు కలుగుతుంది.
ఓకే.
స్వామి వివేకానంద ఎప్పుడు చనిపోయారు? అది ముప్పై తొమ్మిదేళ్ల వయసులో చనిపోయారు.
ముప్పై తొమ్మిది ఏళ్ళ వయసు.
But he still a beacon of light to the whole world. మీరు చికాగోకి వెళ్ళారంటే చికాగో డౌన్ టౌన్ టౌన్లో స్వామి వివేకానంద స్ట్రీట్ అని ఇప్పటికీ ఉంది చికాగో డౌన్ టౌన్లో, రైట్?
ఓ
వాళ్ళకి అసలు మన ఇండియాతో సంబంధమే లేదు వాళ్ళకి అలాగ.
లేదు.
సో ఇలాగ మనం చూసుకున్నట్లు అయితే ఆధ్యాత్మికత అనేది ఎంత వ్యక్తిగతంగా ఉపయోగపడుతుందో సమాజానికి, కుటుంబానికి కూడా అంతే మంచిగా ఉపయోగపడుతుంది.
ఓకే. మీరు చెప్పారు ఆధ్యాత్మికతలో నడవాలి అనుకుంటే, ఆ దారిలో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా సహనం ఉండాలి, అలాగే అభిరుచి ఉండాలని. మరి వీటితో పాటు ఇంకేంటేంటి క్వాలిటీస్ ఉండాలండి?
మనం ఎప్పుడైతే మన యొక్క ఆధ్యాత్మికత యొక్క వెళ్ళాలి, నేను ఒక మార్గంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ప్రస్తుత సమాజంలో మనం కొంచెం రీసెర్చ్ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది.
ఓకే.
రైట్? మనం మోసపోవట్లేదు కదా, ఏ విధంగానూ కూడా మనం మోసపోవట్లేదు కదా. చెడు సంస్థల్ని మంచిగా, మంచి సంస్థల్ని చెడుగా చేయడానికి కూడా ఇప్పుడు ఒక నిమిషం పట్టడం లేదు.
అవును, కరెక్ట్.
రైట్? సో ప్రతి ఒక్కరూ కూడా ఎవరి తర్కాన్ని వాళ్ళు వినియోగించుకోవాలి, ఎవరి లాజిక్ని వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు మనము ఏదన్నా ఒకటి వచ్చింది అంటే దాన్ని మనము ఓకే కరెక్ట్ ఇది అని నమ్మేటువంటి సిచ్యువేషన్ ఉండింది.
అవును.
కానీ ఇప్పుడు కొంచెం మనం దాన్ని అనలైజ్ చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ అందరికీ తెలిసినటువంటి విషయమే ఇందులో.
ఎస్, ఎస్, అవును.
సో అందుకని కొంచెం మనం రీసెర్చ్ చేసుకుని మనకు తెలిసిన వాళ్ళని అడిగి, లేదంటే ఆల్రెడీ అందులో నడుస్తున్నటువంటి వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటో తెలుసుకుని అప్పుడు మనం ఒక స్పిరిచువల్ ఆర్గనైజేషన్కి అసోసియేట్ అవ్వడం చాలా చాలా మంచిది. ఇంకొక రెండవది, ఆధ్యాత్మికతలో అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి ఒక క్వాలిటీ ఏంటంటే సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్, ఆత్మ విమర్శన.
ఓకే.
అసలు నేను ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాను ఈ మార్గంలోకి, why, what is my need. ఇంకొకటి కూడా ఏంటంటే ఆధ్యాత్మికతలో సహనం ఉండడానికి, ఓర్పు ఉండడానికి ఇంకో రీజన్ ఏంటంటే ఇది మ్యాజిక్ కాదు. చాలామంది ఏమనుకుంటారంటే నాకు మ్యాజికల్గా ఏదో నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనుకుంటారు. But no, what spirituality does is నా ప్రాబ్లంకి మూలం ఏంటో తెలు తెలుపుతుంది ఒక అద్దంలాగా. దాన్ని సాల్వ్ మనమే చేసుకోవాలి. ఇది మాయా గారడీ కాదు.
ఓకే,
అసలు నాకు ఎందుకు నా లైఫ్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వై అనే దాని రీజన్ మనకి ఎలాగైతే అద్దంలో మన ముఖంలో నాకు ఏమున్నదో నాకు తెలియదు, కానీ ఒక అద్దం ముందుకు వెళ్తే నాకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇన్ the same way ఆధ్యాత్మికత అనేటువంటిది ఒక వ్యక్తికి, ఒక సమాజానికి ఒక దర్పణం వంటిది. ఆ దర్పణంలో మన ఫ్లా మనకి తెలిసినప్పుడు దాన్ని మనం మెడిటేషన్లో పరమాత్మతో, గాడ్ నుంచి మనం పవర్ తీసుకుని ఆ ప్రాబ్లమ్ని మనమే సాల్వ్ చేసుకోవాలి. అంతే తప్ప వేరే వాళ్ళు ఎక్కడి నుంచో ఏదో మ్యాజికల్గా ఏది అయిపోదు.
ఓకే,
సో అందుకని కూడా దానికి ఓర్పు, సహనం అనేటువంటిది అవసరం. కానీ ఒకసారి మనకి తెలిసిన తర్వాత it will be a permanent solution అనమాట. అందుకనే మీకు స్టార్టింగ్లో చెప్పాను, సైలెన్స్ మీద ఎక్కువ మక్కువ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే సైలెన్స్లో మనం ఎంత సమయం గడుపుతామో అంతంత మన మన ప్రాబ్లమ్స్కి మనకి ఆన్సర్స్ అనేటువంటి, అందుకే అంటారు in silence lies all solutions అని ఇంగ్లీష్లో చాలా ఫేమస్ సామెతే ఉంది.
సొల్యూషన్ వస్తుంది. ఎస్.
సో అందుకని ఆ విధంగా కూడా ఓర్పు, సహనం అనేటువంటిది ఉండడం.
ఎవరికి వారే ఆధ్యాత్మికత, భగవంతుణ్ణి నిరంతరం ధ్యానించుకుంటూ స్మరించుకుంటూ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటే బాగుంటుందా, లేదా మీలా కొంతమందితో సత్సాంగత్యంలో ఉంటే బాగుంటుందా? మీరైతే ఏం చూస్ చేస్తారు?
ఏ వ్యక్తి కూడా తన బరువు బాధ్యతలు మాత్రం వదిలేయకూడదు.
ఓకే.
బరువు బాధ్యతలను వదిలించుకోవడానికి ఒక ఎస్కేప్ రూట్ కాదు స్పిరిచువాలిటీ. ఇన్ఫ్యాక్ట్ అలా వచ్చినట్లయితే ఇక్కడ మనం డీప్గా కర్మ ఫిలాసఫీని అండర్స్టాండ్ చేసుకోవాలి. మనకి ఒక వ్యక్తితో వివాహం అయింది, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు అంటే అది యాదృచ్ఛికంగా జరగలేదు. ప్రపంచంలో ఇంతమంది ఉండంగా మనం ఆ వ్యక్తినే ఎందుకు పెళ్లి చేసుకున్నాం?
అవును.
మనకి వారికి చాలా కార్మిక అకౌంట్ ఉండబట్టి ఒక వ్యక్తి మనకి భార్య కింద భర్త కింద మనకి దొరుకుతారు. అండ్ ఆ పిల్లలతో కూడా మనకి కార్మిక అకౌంట్ ఉండబట్టి వాళ్ళు మనకి జన్మ తీసుకుంటారు. మనకి ఎవరు పుడతారన్నది మనకి చాయిస్ లేదు, మనం ఎవరికి పుడతామన్న దానికి మనకి చాయిస్ లేదు, రైట్?
అవును, నో చాయిస్. అవును
సో ఆ బాధ్యతను కానీ వదిలేసుకుని ఇక్కడికి వచ్చినట్లయితే అది లాగుతూ ఉంటుంది.
అవును
అయితే ఈ వ్యక్తికి లాగకపోవచ్చు, అది ఎవరైతే వదిలేశారో వాళ్ళకి నాకేం మోహం లేదు వదిలేస్తాను, but it builds like a silent burden.
అవును Okay.
ఎందుకంటే వాళ్ళు అక్కడ మిమ్మల్ని మిస్ అయిన ప్రతిసారి మీకు తెలియకుండానే మీ మీద అది ఒక బర్డన్ లాగా బిల్డ్ అవుతుంది.
అంటే ఖచ్చితంగా వస్తుందంటారా? అలా అట్లాగా అవుతుందంటారా?
చాలా మందికి అది ఎక్స్పీరియన్స్ ఉంది సిస్టర్. అది దాని దాని రిజల్ట్ కూడా ఏమవుతుందో నేను మీకు చెప్తాను.
అవునా? చెప్పండి.
వీళ్ళు ఎంత ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అంత ముందుకు వీళ్ళు వెళ్ళలేకపోతారు.
ఓ, అంటే ఎంతగా కాదనుకుని లేదు నాకు ఈ భవబంధాలతో అవసరం లేదు, నేను పూర్తి ఆధ్యాత్మికతలో ఉన్నాను అనుకున్నా సరే అవి లాగుతూ ఉంటాయంటారా?
అంటే వీళ్ళకి మానసికంగా అది లాగకపోవచ్చు.
తెలుస్తుందా?
It's like a silent pull.
ఓహో.
అది మనకి ఎలా తెలుస్తుంది అంటే, నేను ఎంత ప్రోగ్రెస్ అవ్వాలనుకుంటున్నానో నేను అంత ప్రోగ్రెస్ నేను అవ్వలేకపోతాను, నేను ఎంత ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నానో అంత నేను ఎక్స్పీరియన్స్ చెయ్యలేకపోతాను. లేదంటే వేరే వేరే విధంగా నాకు విఘ్నాలు వస్తూ ఉంటాయి, అడ్డంకులు వస్తూ ఉంటాయి. అంటే ఈ వ్యక్తికి వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉందని కాదు, but that will act like a road blocker here.
అవును. Okay.
అందుకని ఇది బెస్టా అది బెస్టా అని కాదు, మన లైఫ్లో మనం ఏ స్టేజ్లో ఎక్కడ ఉన్నామో అక్కడే మనం స్పిరిచువాలిటీని అభ్యాసం చేయాలి. ఇది అందరూ కూడా గుర్తు. ఎందుకంటే చాలా మందికి ఆధ్యాత్మికత ఒక ఎస్కేప్ రూట్ అనుకుంటారు.
అవును.
No, it's not. In fact అక్కడ ఉండి మనం స్పిరిచువాలిటీని ప్రాక్టీస్ చేసినప్పుడు న్యాచురల్గానే మనకి ఒక న్యాచురల్ డిటాచ్మెంట్ అనేటువంటిది వస్తుంది. చూడండి, శ్రీమద్ భగవద్గీతలో కూడా పరమాత్ముడేమీ కూడా అర్జునుడిని నువ్వు ధనుర్బాణాలు వదిలేసి అడవిలోకి వెళ్ళిపోమని లేదు, ఏమని చెప్పాడు? నువ్వు ఎదురుగుండా ఉండి యుద్ధం చేయడమే నీ పని, దాని రిజల్ట్తో నీకు సంబంధం లేదనే చెప్పాడు.
చేయమన్నాడు, సంబంధం లేదు.
So that itself is a big proof. మా భగవద్గీత కన్నా పెద్ద శాస్త్రం ఏముంది మనం ఫాలో అవ్వడానికి?
అవును, లేదండి.
ఈయన ఇంకా వదిలేస్తానన్నాడు అర్జునుడు అన్ని, కానీ భగవంతుడేమన్నాడు? నువ్వు చెయ్యాల్సిందే, because నీ ధర్మాన్ని కాపాడడం నీ బాధ్యత. దానికోసం నా చిన్నాన్న, నా పెదనాన్న, నా అన్న, నా తమ్ముడు, సోదరుడు అంటే నువ్వు ధర్మాన్ని మోసం చేస్తున్నావు అని. సో యుద్ధం చేయమనే ప్రేరేపించాడు తప్ప అన్నీ వదిలేసి నువ్వు నారబట్టలు కట్టుకుని అడవిలోకి వచ్చాయని మాత్రం ప్రేరేపించలేదు. సో ఇలాగా ఉందా అలాగా ఉందా అని కాదు, మనం ఎప్పుడు ఎక్కడ ఏ సిచ్యువేషన్లో ఏ ప్లేస్లో ఉన్నామో ఆ సిచ్యువేషన్లో ఆ ప్లేస్లో ఉండి మనం ఆధ్యాత్మికతను మనం ఎస్టా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి.
ఓకే. అంటే ఒక మీరు చెప్పిన విధానాన్ని బట్టి ఒక ఆధ్యాత్మికత అనేది ఒక మనిషికి చాలా ధైర్యాన్ని, అలాగే జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఒక మంచి చూపుని ఇస్తుందంటారా?
ఎస్, అఫ్ కోర్స్ మీరు చెప్పిన దానికి ఆన్సర్ ఎస్. కానీ ఎందుకు అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ధైర్యాన్ని అనేటువంటిది ఇస్తుంది అంటే, ఇప్పుడు చూడండి, మనకి బంగారం ఉందనుకోండి, ఎంత మేలిం బంగారం అయినా కొన్నాళ్ళకి అది కొంచెం ఇదవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని ఎలాగోలా కొంచెం పాలిష్ చేస్తాం.
అవును,
పాలిష్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి మెరుపు, దాని యొక్క అందం, ఎవరైనా చూసిన వాళ్ళు కూడా కొత్త నగ కొన్నారా అన్నట్టుగా మెరుస్తూ ఉంటుంది.
తెలుగు.
The same thing happens with us.
Okay.
మనకి ఏంటంటే చిన్నతనం నుంచి అలా పెరిగి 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 తెలియకుండానే కొన్ని ఒక రకమైన తుప్పు పడుతుంది ఆత్మ మీద. ఆ తుప్పు ఏం చేస్తుందంటే ఒక్కోసారి మన కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తుంది, మన ఆత్మస్థైర్యాన్ని, మన నిశ్చయాన్ని దెబ్బతీస్తుంది. సో ఆధ్యాత్మికత అనేటువంటిది ఆ పాలిష్ లాంటిది అనమాట. ఆ స్పిరిచువాలిటీ, ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, మెడిటేషన్ అనేటువంటిది ఆ పాలిష్. ఎప్పుడైతే ఆ పాలిష్ అనేటువంటిది సోల్ మీద, ఆత్మ మీద పడుతుందో అప్పుడు ఆటోమేటిక్గా దాంట్లో ఉన్న స్పెషాలిటీస్ మళ్ళీ బయటకు వస్తాయి. దాన్నే స్పిరిచువల్ అవేకనింగ్ అంటారు, దాన్నే ఆధ్యాత్మిక జాగృతి అని అంటారు. నేనేంటి, what am I అని నన్ను నేను to be aware of myself, నా గురించి నాకు ఒక ఎరుక ఉండడం అనేటువంటిది ఆధ్యాత్మికతలో చాలా పెద్ద విషయం అన్నమాట.
ఓకే.
ఎందుకంటే మేము బయటికి వెళ్తున్నప్పుడు మాకు రకరకాలటువంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. అన్ని సిచ్యువేషన్స్కి భయపడిపోయి మేము ఆశ్రమంలో కూర్చుంటే కాదు, కానీ మనం పరమాత్మని యొక్క తోడు పెట్టుకుని, భగవంతుడి యొక్క తోడు పెట్టుకుని, భగవంతుడి మీద నిశ్చయంతో, స్వయం మీద నిశ్చయంతో మనం ముందుకు వెళ్ళినప్పుడు సత్యత అనేటువంటిది సమయం వచ్చినప్పుడు అదే నిరూపింపబడుతుంది.
ఓకే.
కాబట్టి ధైర్యానికి చాలా చక్కని మార్గం స్పిరిచువాలిటీ.
ఓకే. అయితే లావణ్య గారు, చాలామంది నేను ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాను, భగవంతుడి మీదే నా దృష్టిని కేంద్రీకరించాలనుకుంటున్నాను, కానీ అది కుదరట్లేదు, రోజులో కొన్ని సమయాల్లో మాత్రమే అది జరుగుతోంది, పూర్తిగా ఆధ్యాత్మికత అన్నది కుదరట్లేదు అని చెప్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకేం చెప్తారు? ఎలా అండి నిశ్చయత్వాన్ని ఎలా పెంపొందించుకోవాలి? నిరంతరం భగవన్నామ స్మరణలోనే ఉండి విషయ వాంఛల మీద దృష్టి లేకుండా ఉండాలంటే ఏం చేయాలండి?
ఒకటి సిస్టర్ చూడండి, మనం పొట్ట కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే దానికి ఎలాంటి ఆహారం పెట్టాలి? మంచి ఆహారం పెట్టాలి. మంచి ఆహారం పెడితే ఆటోమేటిక్గా గ్యాస్, బ్లోటింగ్లు ఇవన్నీ రాకుండా ఉంటాయి.
కరెక్ట్, తగ్గిపోతాయి
అలాగే ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, నేను నా మనసుకి బుద్ధికి ఎలాంటి ఆహారాన్ని ఇస్తున్నాను, what is the input I'm giving. మీరు అన్నట్టు ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట నేను చాలా భగవన్నామ స్మరణలో ఉన్నాను. మిగిలిన ఇరవై మూడు గంటలు నేను ఏం చేస్తున్నాను?
అంతే.
అది కరెక్ట్గా లేకపోయినప్పుడే ఈ ప్రాబ్లం అనేటువంటిది వస్తుంది. చూడండి, మన మనందరి చేతుల్లో మొబైల్ ఉంది, అందులో ఏం చూడాలి అనేది కంప్లీట్గా నా choice.
Yes, it's true.
So నేను ఇరవై నాలుగు గంటలు నేను భగవన్నామ స్మరణలో ఉండాలనుకుంటే పని అవుతుందా, పక్కన ఒక చిన్న ఓం చాంటింగ్ పెట్టుకోవడం, ఒక ఓం నమ శివాయ పెట్టుకోవడం, లేదంటే నాకు టైం అండ్ ఇంకోటి వేస్ట్లోకి వెళ్లకుండా ఉండడం. వేస్ట్లో ఇది వేస్ట్ అనిపిస్తే దాని నుంచి మనం సైలెంట్గా మనం తప్పుకోవాలి. దాని మీద ఇంట్రెస్ట్తో వాళ్ళు రెండు చెప్తుంటే నేను మూడో మాట కలిపి దాన్ని ఇంకా పెద్దదిగా చేయకూడదు, రైట్? సో కొంత మీరు అనిన పాయింట్ చాలా కరెక్ట్. ఈ క్వశ్చన్ మాకు కూడా చాలా మంది వస్తూ ఉంటుంది. సో మన నేను నా మనసుకి బుద్ధికి మిగిలిన ఒక ఒక ఎనిమిది గంటలు పడుకున్నాను, ఒక ఎనిమిది గంటలు ఆఫీస్ వర్క్ చేసుకున్నాను, మిగిలిన ఎనిమిది గంటలు what am I doing?
ఎంతగా నేను టైం వేస్ట్ చేస్తున్నాను, ఎలాంటి విషయాలు వింటున్నాను, ఎలాంటి విషయాలు చూస్తున్నాను. ఈ ఇన్పుట్ ఈ ఇన్పుట్ కాదు, ఈ ఇన్పుట్ ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో అప్పుడు మనసు బుద్ధి వక్రీకరించు, అటు ఇటు వక్రీకరించు.
అవును. గాంధీజీ చెప్పిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి, చెడు వినవద్దు, చెడు కనవద్దు, చెడు మాట్లాడొద్దు అని.
కానీ జానకి దాది గారు దానికి ఇంకోటి కూడా చెడు ఆలోచించొద్దని కూడా చెప్పారు.
ఓకే.
చెడు ఆలోచించొద్దు, చెడు ఆలోచన చేయకపోయినట్లయితే ఈ మూడిటి వైపుకి మనసు అనేటువంటిది వెళ్ళనే వెళ్ళదు.
అవును, వెళ్ళదు
ఇప్పుడు పక్క వాళ్ళు ఎవరైనా మన పక్కింటి వాళ్ళు మనకన్నా మంచి కారు కొనుక్కున్నారు, మనం చూ చూడగానే అబ్బా మాకన్నా మంచి కారు కొనుక్కున్నారన్న థాట్ వచ్చింది అండి. ఎప్పుడు చూపు ఎలా ఉంటుంది, మనది అక్కస్తో నిండిన చూపే ఉంటుంది.
ఉంటుంది. అవును,
అలాగే ఆహా ఓకే మంచి, మనం కూడా అలాంటి కారే కొనుక్కుందామని ఒక ఇన్స్పిరేషన్ కింద తీసుకుంటే మనం కష్టపడతాము.
ఎస్, అవునండి. ఓకే, బికే లావణ్య గారు చాలా చక్కగా వివరించారు. ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అంటే ఏ ఏ క్వాలిటీస్ ఉండాలి అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
నమస్తే అంశం.
ఇది ఇవాటి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.